ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్న వారందరికీ కూడా శుభవార్త. ముఖ్యంగా ఎలాంటి అకౌంట్లకన్నిటికీ కూడా ప్రత్యేకమైన లోన్స్ అయితే ఇవ్వబోతున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా ఉన్నాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏదైనా ఎవరికైనా కూడా ఏదైనా ఊహించని పరిస్థితుల్లో కొంత అత్యవసరమైన డబ్బు అవసరమైనప్పుడు లేదా అత్యవసర సమయంలో డబ్బు కావాలనుకున్నప్పుడు కూడా ముఖ్యంగా పర్సనల్ లోన్ తీసుకునేందుకు ఇష్టపడుతుంటారు. అంటే అవి ఇవి తాకట్టు పెట్టి కంటే ఎవరైనా పర్సనల్ లోన్ ఇస్తున్నట్టయితే కనుక తీసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అయితే జీతాలు పొందేవారు ఎవరైనా కూడా ఎలాంటి షూరిటీ కూడా లేకుండా, అంటే శాలరీ అకౌంట్ ఉన్నవారు ఎవరైనా సరే ఎలాంటి షూరిటీ లేకుండా పర్సనల్ లోన్స్ తీసుకోవచ్చు. ఎందుకు చాలా బ్యాంకులు పర్సనల్ లోన్స్ ఆఫర్ చేస్తున్నాయి. అంతేకాకుండా శాలరీ అకౌంటే కాకుండా నార్మల్గా కొంచెం బ్యాలెన్స్లు మెయింటైన్ చేసి క్రెడిట్ స్కోర్ బాగున్న వారు కూడా త్వరగా లోన్లు అయితే కనుక ఇస్తున్నారు. మరో విషయం ఏంటంటే ఇతర లోన్ల కంటే పర్సనల్ లోన్స్ త్వరగా అప్రూవ్ అయిపోతాయి. అయితే మీరు కూడా SBI నుండి పర్సనల్ లోన్ తీసుకోవాలనుకున్నట్లయితే కనుక ఒకసారి లోన్ తీసుకునే ముందు కొన్ని విషయాలు అయితే గుర్తించుకోవడం మంచిది. ముఖ్యంగా పర్సనల్ లోన్స్ అనేవి ఏంటంటే మీ యొక్క క్రెడిట్ స్కోరు, అలాగే మీరు అకౌంట్లో మెయింటైన్ చేసి బ్యాలెన్స్లను బట్టి ఆటోమేటిక్గా మీకు క్రెడిట్ స్కోరు, అలాగే 6 నెలల పాటు ఉన్న ట్రాన్సాక్షన్స్ చూసి ఈజీగా లోన్ అయితే అప్రూవ్ చేస్తారు. శాలరీ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా సింపుల్గా అయితే ఇచ్చేస్తారు లోను. SBI అందిస్తున్న వివిధ రకాల పర్సనల్ లోన్స్ చూస్తే శాలరీ అకౌంట్ ఉన్న వారికి ఎక్స్ప్రెస్ క్రెడిట్ పర్సనల్ లోన్ అయితే బెస్ట్ ఆప్షన్. దీనికి 11.45% నుంచి 14% దాకా వడ్డీ అయితే ఉంటుంది. ఇక ఎక్కువ ఆదాయం ఉన్న కస్టమర్లకు నెలకు కనీసం ₹1,00,000 సంపాదించేవారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఎలైట్ పర్సనల్ లోన్స్ కోసం అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా 11% వరకు వడ్డీ వసూలు చేస్తుంది. ఇక్కడ ఒక చిన్న అప్డేట్ అయితే తెలుసుకుందాము. చాలామంది వడ్డీ 11%, 14% లేకపోతే 12%, 15% ఇది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎంత పడుతుంది మనకు వడ్డీ అని చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. చాలా సింపుల్గా ఒకసారి అయితే కౌంట్ చేసేద్దాము. ఇక్కడ మనం క్యాలిక్యులేటర్ అయితే కనుక తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏ బ్యాంకులో కానీ మీరు లోన్ తీసుకున్నా, లేకపోతే హోమ్ లోన్స్ తీసుకున్నా, పర్సనల్ లోన్ తీసుకున్నా, ఏది తీసుకున్నా కూడా పర్సంటేజ్ అనేది ఇక్కడ మీకు అయితే పర్సంటేజ్ కనిపిస్తుంది కదా, 11% లేదా 14% అనేసి ఏ పర్సంటేజ్ అయినా కూడా సంవత్సరానికి అయితే క్యాలిక్యులేట్ చేస్తారు. ఎప్పుడు కూడా నెలకైతే ఉండదు, ప్రతిదీ కూడా సంవత్సరానికి క్యాలిక్యులేట్ చేస్తారు. ఉదాహరణకి ఇక్కడ 14.60% ఉందంటే 14.60% వడ్డీ పడుతుంది అనుకున్నట్టయితే కనుక దీన్ని డివైడెడ్ బై 12 నెలలు, సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి కాబట్టి మీరు సింపుల్గా డివైడెడ్ బై 12 అని కొట్టినట్లయితే కనుక మీకు రూపాయి 21 పైసలు వడ్డీ పడుతుంది. అంటే మీకు తీసుకున్న లోన్కి అయితే కనుక రూపాయి 21 పైసలు పడుతుంది. మనం బయట క్యాలిక్యులేట్ చేస్తాం 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీ కింద రూపాయి 21 పైసలు వడ్డీ పడుతుంది. అదే మీకు ఉదాహరణకి ఇక్కడ 11.95% ఉంది. అంటే ఇక్కడ చూడండి, 11.95 కొట్టి డివైడెడ్ బై 12 డివైడ్ చేసినట్టయితే 99 పైసలు పడుతుంది. ఇంచుమించుగా ఒక రూపాయి దగ్గర పడుతుంది. మీకు 12% అయినా రూపాయి పడుతుంది. ఒకవేళ 8% లోన్ 8% ఎవరైనా ఇచ్చారంటే డివైడెడ్ బై 12 కొట్టారంటే మీకు 66 పైసలు పడుతుంది. సో ఇలా ఈ విధంగా అయితే కనుక మీరు వడ్డీ చాలా ఈజీగా పర్సంటేజ్ వడ్డీ ఎలాగనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో మీకు ఇది అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఇక ఎవరైనా సరే దీన్ని బట్టి మీకు బయటకి ఇంట్రెస్ట్ ఏంటి, ఇక్కడ ఎంత పడుతుంది అనేది మీరు అయితే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎంత పర్సంటేజ్ అనేది కొట్టి డివైడెడ్ బై 12 కొట్టారంటే ఆటోమేటిక్గా మీకు ఎంత పడుతుంది అనేది అయితే తెలుస్తుంది. ఇక SBI pre approved personal loans, ఇవి యోనో యాప్ ద్వారా సెలెక్ట్ చేసిన SBI కస్టమర్లకు అందించి ఇన్స్టెంట్ లోన్స్. దీనికి కూడా 14% వడ్డీ ఉంటుంది. మీకు ఇక్కడ చాలామంది యోనో యాప్ వాడుతూ ఉంటారు కదా, మీరు యోనో యాప్లో పర్సనల్ లోన్ ఆప్షన్ అని ఉంటుంది. లోన్ ఆప్షన్లోకి వెళ్తే పర్సనల్ లోన్ అని ఉంటుంది. అది ఒకసారి క్లిక్ చేసి చూడండి. మీకు గనక క్రెడిట్ స్కోర్ అది బాగుండి మీరు లోను మీ అకౌంట్ స్టేట్మెంట్ 6 months అది ఆల్రెడీ చెక్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు అవకాశం ఉంటే మీకు వెంటనే లోన్ అప్రూవ్ ఆప్షన్ ఉందని మీకు చూపిస్తుంది. మీరు చెక్ చేసుకుంటే మీకు ఎంత లోన్ ఇస్తారనేది కూడా ఇక్కడైతే తెలిసిపోతుంది. అక్కడ మీరు చెక్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఎంత లోన్ ఇస్తారు, దాన్ని బట్టి మీరు ఎన్ని నెలల్లో మీరు కట్టగలరు, ఈ బార్ మార్చుకునే కొద్దీ మీకు వాయిదా ఎంత పడుతుంది, ఎన్ని నెలల్లో కట్టగలరు, మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది, ఇవన్నీ కూడా డీటెయిల్స్ వచ్చేస్తాయి. చాలా సింపుల్గా అయిపోతుంది. బ్యాంకుకు కూడా వెళ్ళక్కర్లేదు. మీరు యోనో అకౌంట్ ఉన్నట్టయితే కనుక పర్సనల్ లోన్ ఆప్షన్ మీకు ఆన్ అయిందంటే మెసేజ్ వస్తుంది. లేదంటే మీరు యోనో యాప్లో కూడా పర్సనల్ లోన్లో ఒకసారి చెక్ చేసి చూడండి. మీరు నెక్స్ట్ నెక్స్ట్ కొట్టారంటే కనుక మీరు ఏ నెలలో అమౌంట్ అయితే వాయిదా కట్టాలనుకుంటున్నారో ఇక్కడ డేట్ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ కొట్టినట్లయితే కనుక మీకు ఓకే అయిపోయి congratulations, you have received application for cheque savings account అని వెంటనే మీకు ఇమీడియట్గా లోన్ అమౌంట్ మీ అకౌంట్కి వేసేస్తారు. ఇది SBI authorised కాబట్టి ఎటువంటి రిస్క్ ఉండదు. బయట లోన్ యాప్స్లో కాదు, పర్టికులర్గా మీరు ఏ డేట్ పెట్టుకుంటారో ఆ డేట్కి మీకు ఎంత టెన్యూర్ పడుతుంది, ఏ వాయిదా పడుతుంది అన్నీ ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. అంత అమౌంట్ మాత్రమే మీకు ప్రతి నెల మీరు పెట్టుకున్న డేట్కి అయితే ఆటోమేటిక్గా కట్ అవుతుంది. ఆ టైంకి మీరు అకౌంట్లో అమౌంట్ ఉండేటట్టు ఉంటే చూసుకుంటే సరిపోతుంది. యోనో యాప్ ఉన్న వాళ్ళందరికీ ఇదైతే కనుక గుడ్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇంకా ఎక్కువ లోన్ కావాలి మీకు ఇందులో రాలేదు అంటే కనుక మీరు బ్యాంక్కి అయితే వెళ్ళి సంప్రదించవచ్చు. మీ క్రెడిట్ స్కోర్ అది బాగున్నట్లయితే కొన్ని డీటెయిల్స్ అడుగుతారు, మీరు వారికి పత్రాలు ఇచ్చినట్టయితే మీకు లోన్ ఇస్తారు. ఏంటి అంటే మీ బ్యాంక్ నిబంధనలు ఇంకా మీ క్రెడిట్ ఎలిజిబిలిటీ బట్టి మీరు డాక్యుమెంట్స్ అందించాల్సి రావచ్చు. ఆధార్ కార్డు, పాస్పోర్టు లేదా ఓటర్ ఐడి లేదా పాన్ కార్డు, అడ్రస్ ప్రూఫ్ కోసం కరెంట్ బిల్ లాంటివి ఇచ్చినట్టయితే కనుక, ఇన్కమ్ ప్రూఫ్ కోసం 3 నెలల పే స్లిప్పులు కానీ, ఫారం 16 కానీ, లేదంటే 6 నెలల బ్యాంక్ స్టేట్మెంట్లు కానీ ఉన్నట్లయితే కనుక మీ దగ్గరలో ఉన్న పర్సనల్ లోన్ కోసం SBI branch ద్వారా పర్సనల్ లోన్ కోసం అప్లై చేసుకోవచ్చు. అవన్నీ చెక్ చేసుకొని మీ ఐడి బట్టి మీ ఎలిజిబిలిటీ అయితే అంచనా వేస్తారు. మీరు 6 నెలలు బట్టి అకౌంట్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు చూసి మీకు ఎంత లోన్ ఇవ్వగలరని చెప్తారు, ఎన్నాళ్ళలో కట్టుకోవచ్చు అన్ని డీటెయిల్స్ వాళ్ళు అయితే చెప్తారు. ఒకవేళ యోనో యాప్ ఉంటే కనుక మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఆటోమేటిక్ పర్సనల్ లోన్ ఇమీడియట్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎంత పర్సంటేజ్ అనేది మీకు చెప్పారంటే కనుక పర్సంటేజ్ ప్లస్ డివైడెడ్ బై 12 వేసినట్లయితే కనుక ఆ 12తో భాగించినట్లయితే మీకు రూపాయి పడుతుందా, 70 పైసల, రూపాయి 10 పైసలు అనేది మీరు ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.